ఏ క్షణమైనా వార్. భారత్-పాక్ మధ్య ప్రస్తుతం యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలోనే రెండు దేశాలు అలర్ట్ అయ్యాయి. ఇప్పటికే సరిహద్దుల్లో హై అలర్ట్ విధించారు. భారత్-పాక్ మధ్య యుద్ధ మేఘాలు అలముకున్నాయి. ఎల్ఓసి, అరేబియా సముద్ర జలాలు, గగనతలంలో ఇరు దేశాలు సైనిక విన్యాసాలు ముమ్మరం చేశాయి. ఇటు ఎల్ఓసి, అరేబియా సముద్ర జలాలతో పాటు గగనతలంలో ఇరు దేశాలు సైనిక విన్యాసాలు ముమ్మరం చేశాయి. నోటీస్ టు ఎయిర్ మిషన్స్ జారీ చేశాయి ఇరు దేశాలు. యుద్ధ నౌకలను మోహరించాయి. అరేబియా సముద్రంలోని కరాచీ పోర్టులో ఆరు, ఒర్మారా పోర్టులో నాలుగు యుద్ధ నౌకలు పాక్ మోహరించింది. గుజరాత్ పోర్బందర్ దగ్గర భారత్ యుద్ధ నౌకలు మోహరించి అటాక్కు రెడీగా ఉన్నాయి. మరోవైపు పాకిస్తాన్లో యుద్ధ భయం మొదలైంది. భారత్తో యుద్ధానికి పాక్ సైనికులు జడుసుకుంటున్నారు. భారత్ దాడి చేస్తుందన్న భయంతో ఎల్ఓసి దగ్గరకు, సరిహద్దుల వైపు భారీగా బలగాలను పాక్ తరలిస్తుంది. ఖరియాన్లో పాక్ సైనిక విన్యాసాలు మొదలయ్యాయి. ఎఫ్ సిక్స్టీన్, సెవెంటీన్ యుద్ధ విమానాలు సిద్ధం చేసింది పాక్. లాహోర్, ఇస్లామాబాద్ మధ్య వైమానిక మార్గాలను నిలిపివేసింది. ఇటు పాక్పై జల, వాణిజ్య, ఆర్థిక యుద్ధాలకు సిద్ధమైంది భారత్. ఇక పాకిస్తాన్లో ఆ దేశ ఆర్మీ, ఖైబర్ పఖ్తూన్ఖ్వా పోలీసుల మధ్య తాజాగా తీవ్రమైన ఘర్షణ జరిగింది. లక్కీ మార్వాట్లోని పష్తూన్ పోలీసు అధికారులు పాకిస్తాన్ ఆర్మీ కాన్వాయ్ని పోలీస్ స్టేషన్లోకి రానివ్వలేదు. పోలీస్ అధికారులు ఆర్మీపైకే ఆయుధాలు ఎక్కుపెట్టిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. Pak army chief general Asim Munir Pahalgam దాడి తర్వాత నుంచి కనిపించకుండా పోవడంతో ఆయన ఉద్దేశించి కూడా అక్కడి పోలీసులు తీవ్ర వ్యాఖ్యలు చేశారు.